నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి chandrababu అంటే the vision. మరి ఆ విజన్ మన ఆంధ్ర రాష్ట్రాన్ని సింగపూర్ తరహాలో తయారు చేయాలని ఎప్పటి నుంచో కలలుకంటున్నారు. ఆ కలను సాకారం చేయడానికి ఎప్పటికప్పుడు ఆయన పరుగులు పెడుతూనే ఉన్నారు, పరుగులు పెట్టిస్తూనే ఉన్నారు. మరి రీసెంట్గా ఆయన సింగపూర్ కూడా వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. మరి ఆ పర్యటన వెనక అంతరార్థం ఏంటి, అక్కడ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అక్కడి నుంచి మేము మనం అంటే ఏపీకి ఏమి అడాప్ట్ చేసుకోబోతున్నారు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ మనతో షేర్ చేసుకోవడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్పేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
chandrababu అనగానే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చే పేరు చంద్ సింగపూర్. సింగపూర్ chandrababu, ఈ రెండు అంటే జంట పదాల్లో ఉంటాయి అనమాట. ఎందుకంటే ఆయన విజన్ మొత్తం మన ఏపీని అలా మార్చాలి అని ఎప్పటి నుంచో, ఇప్పుడు ఈ మధ్య అనుకునే మాట కాదు, కలలు కంటూ ఉంటారు. దాన్ని సాకారం చేయడానికి పరుగులు పెడుతూనే ఉన్నారు. రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి కావచ్చు, అంతకు ముందు ఉమ్మడి హైదరాబాద్గా ఉన్నప్పుడు కావచ్చు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు మరోసారి మళ్ళీ ఆయన సింగపూర్ పర్యటనకి వెళ్ళబోతున్నారు. మరి అక్కడ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అక్కడి నుంచి మనం ఏమి ఇక్కడికి దాన్ని ఏమంటారు అడాప్ట్ చేసుకోబోతున్నాం సింగపూర్ కల్చర్ నుంచి, బిల్డింగ్స్ నా లేకపోతే అక్కడి నుంచి ఏం తెచ్చుకుంటున్నాం మనం?
chandrababu గారు ఏది చేసినా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆ విషయంలో ఎవరికీ వేరే అభిప్రాయం కూడా లేదు. ఆయన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఈ విషయాన్ని ఒప్పుకుంటారు. అయితే సింగపూరు యొక్క ప్రాధాన్యత ఏంటనేది మనం ఆలోచించినప్పుడు చాలా చిన్న టౌన్ అది, ఒక చిన్న ద్వీపం, ఒక టౌనే ఒక దేశం అది. అక్కడ పంట పొలాలు లేవు, ఎటువంటి వనరులు లేవు. అయినా కూడా ఆ దేశం సంపన్నమైన దేశంగా మారిందంటే వాళ్ళ ప్లానింగే కారణం. వాళ్ళ వనరులు ఉన్న వనరుల్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకుంటూ అవినీతి లేకుండా అభివృద్ధిని సాధించగలిగారు. తర్వాత నీట్నెస్కి మారుపేరు. అక్కడ ఎక్కడ కూడా రోడ్ల మీద కానీ ఇళ్లల్లో కానీ మీరు ఎతికి పట్టుకుందామన్నా చెత్త చెదారం ఏం కనపడదండి. అవన్నీ మన దేశంలో మనం సిగరెట్ తాగి రోడ్డు మీద విసిరేస్తాం, కిళ్ళి నవిలి ఎక్కడ పడితే అక్కడ ఊసేస్తాం. మన మనకి వాళ్ళని చూసి నేర్చుకుని ఆచరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ఎంతవరకు చేయగలగదండి? ఒక మంచి రోడ్డు వేయగలదు. ఆ రోడ్డు నీట్గా ఉంచాల్సిన బాధ్యత ప్రజలదే కదా.
అవును.
ఈడేం చేస్తాడంటే సిగరెట్ తాగి సిగరెట్ విసిరేసి మున్సిపాలిటీ వాడు ఏడి తీయలేదేంటి, వాటర్ తాగి బాటిల్ గిరటేస్తాడు. ఆ చెత్త కుండీల్లో వేయాలి, ఎక్కడైనా దానికి సంబంధించిన చోట దేనికైతే ఎక్కడ ఏది వినియోగించాలో అది వినియోగించాలి.
పబ్లిక్లో ఉన్నప్పుడు సిగరెట్ తాగకూడదు, ఇలాంటివన్నీ పాటించాలి. తర్వాత అభివృద్ధి నిరోధకమైన కార్యక్రమాల జోలికి మనం వెళ్ళకూడదు సార్. వీటన్నిటినీ మనం అడాప్ట్ చేసుకుని ఆచరించవలసిన అవసరం ఎంతైనా ఉందండి. మన పక్కనే ఉన్న చిన్న దేశం బ్రూనై అని ఒకటి ఉందండి. ఆ బ్రూనై ప్రపంచంలోనే సంపన్నమైన దేశం. ఎటువంటి ట్యాక్సులు ఉండవు, ప్రైవేట్ ఆస్తులు ఉండవు. దేశం మొత్తం రాజుగారు ఆస్తి. మీరు ఏమైనా సంపాదించుకొని ఎంతైనా తినండి, ఎటువంటి ట్యాక్సులు ఉండవు సార్. మీరు ఉద్యోగం చేసుకోవచ్చు, హ్యాపీగా బ్రతికేయచ్చు. సంపాదన బయట తెచ్చుకోవడానికి అంత అవకాశాలు లేవు అక్కడ, తక్కువ. ఎందుకంటే మరి ఇంకా అంతకంటే నాకు ఎక్కువ తెలియదు, కానీ అంతవరకు తెలుసు నాకు. మొన్న ఆ దేశాన్ని కూడా దర్శించడానికి మన మోడీ గారు వెళ్ళారు. అంత చిన్న దేశం అంత అవసరమా ఆయన వెళ్ళాల్సింది అన్నారు, కానీ వెళ్ళాలి. అంటే వెళ్తే సంపద ఉంది. మన దేశం వచ్చి పెట్టుబడి పెడతాడు ఆయన, ఎక్కడెక్కడో స్టార్ హోటల్స్ కడతాడు. అమెరికా, లండన్ లాంటి దేశాల్లో ఆయన స్టార్ హోటల్స్ పెట్టాడు. ఏమో మన దగ్గర వచ్చి ఏమన్నా పెడతాడు పెట్టుబడులు, లక్షల కోట్లు ఉన్నాయి ఆయన దగ్గర, పెడతాడు. ఆయిల్ బావులు ఉన్నాయండి, ఆయిల్ అమ్ముకుంటాడు. ఆ డబ్బులు ఆయన రాజుగారి, ఆయనకి సొంత విమానాలు ఉన్నాయి, బంగారు నివాసాలు ఉన్నాయి, ఒక అరవై మంది భార్యలు ఉన్నారు. ఆయన లగ్జరీస్ అన్నీ అనుభవిస్తున్నాడు. ఒక రకంగా ఒకప్పుడు ఎప్పుడో ప్రపంచంలో మనం గొప్పవాళ్ళం. తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాలు మన దగ్గరే ఉండేవి మన దేశంలో.
అవును,
చాణక్యుడు, నాగార్జునుడు అందులో లెక్చరర్లుగా పనిచేశారు. అంటే ఆచార్యులు అనాలి, లెక్చరర్లు అనకూడదు, పనిచేశారు. దేశ విదేశాలకి మనం పాఠాలు చెప్పిన వాళ్ళం మనం. ఇవాళ పాఠాలు నేర్చుకోవాల్సిన స్థితిలో ఉన్నాం మనం. పుష్పక విమానం మనం కనిపెట్టాం, మన భారత రామాయణాల్లో ఉన్నాయి. కురుక్షేత్రంలో అణువస్త్రాలు వాడినట్టుగా ఆధారాలు ఉన్నాయి. ఇవన్నీ మర్చిపోయి మనం మనం పిచ్చోళ్ళం, మనకేం తెలియదు, ఆ దేశం వాడు గొప్పవాడు, ఈ దేశం వాడు గొప్పవాడు అంటున్నారు. మన వేదాలని అందరూ గౌరవిస్తున్నారు. మన భగవద్గీతని అన్ని కాలేజీలు మేనేజ్మెంట్ కోర్సుల్లో చెప్పిస్తున్నాయి. పేరు మన బెటరు, వీటినే వాళ్ళు అందులో సూత్రాలుగా మార్చుకుని పెట్టుకుంటున్నారు.
అడాప్ట్ చేసుకుంటున్నారు.
చాలా సంతోషం. సరే, వాళ్ళు ఏ పేరు మీద చెప్పినా మనం చెప్పిన దాన్ని వాళ్ళు ఆచరిస్తున్నారు కాబట్టి చాలా సంతోషం. కానీ రష్యా లాంటి దేశంలో కూడా హిందూయిజంలోకి విపరీతంగా మారిపోతున్నారు. మనను చూసి వాళ్ళు నేర్చుకుంటున్నప్పుడు మన మనకంటే గొప్పగా వాళ్ళు ఎక్కడ ఎదగటానికి ఏ అవకాశాలను వాడుకుంటున్నారని వాళ్ళు చూసి నేర్చుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది.
అవును
వాటి కోసమే వెళ్తున్నారు. పెట్టుబడులను తేవటంతో పాటు వనరులను సద్వినియోగం చేసుకుని సమర్థవంతంగా ఎలా వాడాలి, మన దగ్గర ఉన్న రూపాయిని ఎంత ఎలా ఖర్చు పెడితే మనం అభివృద్ధిలోకి వెళ్తాం. మన ఇష్టం వచ్చినట్టు చేయటం కరెక్ట్ కాదు కదా.
అవును
అవినీతి లేకుండా సమర్థవంతంగా ఖర్చు పెట్టుకున్నప్పుడు తక్కువ డబ్బుతో ఎక్కువ ఫలితాలు సాధించవచ్చు. దానికోసమే ఆయన గారు అనేక రకాల దేశాలు తిరుగుతున్నారు. ప్రధానమంత్రి గారు కూడా అదే పందాలో ఉన్నారు. ప్రధానమంత్రి గారు కూడా మనకు మంచి అవకాశం ఇచ్చారు. లేకపోతే మనకి ఇన్ని లక్షల కోట్లు వచ్చే అవకాశం లేదు. ఆయన మీ ఇష్టం ఎక్కడైనా పెట్టుకుంటే నాకేం అభ్యంతరం లేదంటున్నారు. కాబట్టి మన ఎన్ఆర్ఐస్ మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఇతర దేశాలలో ఆ ప్రోత్సాహకాలను చూసి ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా మన దగ్గర పెడుతున్నారు, ఇతర దేశాల వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తున్నారు. మన రాష్ట్ర ఎన్ఆర్ఐలు కూడా ఇంకా చాలామంది వస్తున్నారు.
మీరెవరికీ ధర్మం చేయాల్సిన అవసరం లేదు, మీరు వ్యాపారం చేసుకోండి సమర్థవంతంగా, దానికి ప్రజలకు కావాల్సిన సర్వీసెస్ అందించండి, మీరు బాగుపడండి, దేశాన్ని బాగు చేయండి. ప్రభుత్వానికి ట్యాక్సులు వస్తాయి, వాళ్ళకి లాభాలు వస్తాయి, మనకి కావాల్సిన విజ్ఞానాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది, మనకి సర్వీసెస్ ఇస్తారు. అట్లా ఇవాళ ఏఐ కానివ్వండి, క్వాంటమ్ కంప్యూటర్ కానివ్వండి, ప్రపంచానికి మనం అందించబోతున్నాం. ఇది అందరికీ కావాలి. ఆ సర్వీసెస్ చేసే విద్యార్థుల్ని మనం తయారు చేస్తున్నాం ఎక్కువ మందిని. ఆ దానికి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఇవాళ టెక్నాలజీలో మనం నెంబర్ వన్గా ఉన్నాం. ఆ నెంబర్ వన్గా ఉండి మనకు లేని కొన్ని ఉన్నాయి, వాటిని తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఉదాహరణ, విశాఖపట్నంలో ఓడల్ని తయారు చేసే అవకాశం ఉంది. మనకి ఓడలు లేవండి ఇప్పుడు, చిన్న చిన్నవి ఉన్నాయి కానీ పెద్దవి లేవు.
అవును,
మనం ఆయిల్ని దిగుమతి చేసుకుంటున్నాం, దానికి కోట్లాది రూపాయలు అద్దెలు కడుతున్నాం. మనం మనం తయారు చేసి ఇతర దేశాలకు అమ్మటంతో పాటు మనకు కావాల్సినవి మనమే సమకూర్చుకుంటే చాలా ఖర్చులు తగ్గుతాయండి. దేశ విదేశాల్లో ఎగుమతులు దిగుమతులకి ఓడలే ఆధారం. అతి చౌకగా ఇతర దేశాలకు సరుకులు పంపాలన్నా, ఇతర దేశాల నుంచి మనం తెచ్చుకోవాలన్నా ఓడలే ఆధారం. అలాంటి ఓడలు మనకు లేవు, తయారు చేసే అవకాశాలు ఉన్నాయి మనకి. దాన్ని పెంచుకుని పెట్టుబడులు పెంచి విశాఖపట్నంలో మంచి అవకాశం అది. చాలా పెద్ద బిజినెస్ అది, ఇంటర్నేషనల్ బిజినెస్ అది. ఇప్పుడు అక్కడ రిపేర్లు అవి చేస్తున్నారు కానీ కొత్త ఓడల తయారీ అంత పెద్దగా లేదు. ఏదో ఉందంటున్నారు, ఓడల తయారీ కేంద్రం ఉంది కానీ అది మనకి కావాల్సినవన్నీ మనమే సమకూర్చుకునే ఇతర చిన్న దేశాలు చాలా ఉన్నాయి కదా, మీకేం కావాలి చెప్పండి మేము ఇస్తాం.
కాకపోతే భారీ ఎత్తున లేదు. అవును
అలా కూడా కాకుండా దీన్ని ఏం చేస్తారంటే, మన లారీలు ట్రాన్స్పోర్ట్ లాజిస్టిక్స్ ఉంటాయి కదా, ఆ టైపులో మనం కూడా ఒక సంస్థను స్థాపించితే మనకి అద్దెకి తీసుకుంటారు వాళ్ళు, అలా కూడా సంపాదించుకోవచ్చు.
అవును, ఆదాయ వనరులు సమకూర్చుకునే అవకాశం ఉందండి.
మనకి వైజాగ్ దానికి చాలా చక్కటి అవకాశం మనకు. అక్కడే కాకపోతే పోనీ కృష్ణపట్నమో లేకపోతే ఇంకోటే ఇంకోటే ఎక్కడ ఎక్కడ పెట్టినా ఏదో ఒక ఓడల రేవుకి అనుబంధంగా పెట్టాలి దాన్ని. వైజాగ్ అయితే దానికి సంబంధించిన అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ అందుబాటులో ఉంటుంది కాబట్టి నేను దాని పేరు వాడుతున్నాను. పైగా సహజ సిద్ధమైన ఓడల రేవు అది మన విశాఖపట్నంది.
అవును,
అలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడానికి ఎక్కడ ఏ అవకాశాలు దొరుకుతున్నాయో, మరి పెట్టుబడి పెట్టాలి కదా, మన దగ్గర డబ్బులు లేవు కదా. ఇవాళ మనం చెప్పాం, చెప్పడం చాలా తేలికే మాటలే కాబట్టి కొన్ని లక్షల కోట్లు అక్కడ కావాలి, దానికి మెటీరియల్ కావాలి, మిషనరీ కావాలి, దానికి సంబంధించిన నిపుణులు కావాలి. ఇవన్నీ సలహాలు ఇస్తే మనం మనకి చెప్తే మనం తయారు చేయడానికి మొదలు పెడతాం, తర్వాత దాంట్లో నైపుణ్యం మనకు కూడా వస్తుంది. ఇవన్నీ ఎక్కడ ఏ అవకాశం దొరుకుద్దా, ఏ దేశంలో ఎవరు ఏ దేంట్లో పెట్టుబడి పెడతానికి ఇష్టపడతారో కనుక్కొని గూఢచారుల ద్వారా ఆ వివరాలు తెలుసుకున్న తర్వాత ఈయన గారు పర్యటనకు వెళ్తున్నారు. వాళ్ళని తీసుకొస్తున్నారు, వాళ్ళని ఒప్పిస్తున్నారు, వాళ్ళని మెప్పిస్తున్నారు, వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తున్నారు, వాళ్ళు దీంట్లోకి ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా చేస్తున్నారు.
అంటే సింగపూర్ నుంచి మనకి పెట్టుబడులు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
చాలా మెండుగా వాళ్ళని అనవసరంగా ఇబ్బంది పెట్టి పోలీస్ కేసులు పెట్టి వాళ్ళకు రాసుకున్న బాండ్స్ అన్ని రద్దు చేసి బెదిరించి పంపించేశారు. ఇవాళ వాళ్ళు మనకింత అవసరమా అనే ఉద్దేశంతో కొంచెం తర్జుమాలో ఉన్నారు. కానీ మన మీద అభిమానం ఉంది, రావాలని ఉంది. వాళ్ళని కొంచెం ఒప్పించి మెప్పించగలిగితే కొద్దిగా మనకి మీకు గతంలో జరిగినట్టుగా జరగకుండా చూసే హామీ మాది. ఒకవేళ మేము మీకు మళ్ళీ ఒకసారి ఏదైనా ఇబ్బంది కలిగితే మేము నష్టపరిహారం ఎంత ఇస్తామని చెప్తే అట్లయితే వస్తారు.
ఓకే,
ఇప్పుడు ఎందుకంటే మీరు ఒక సంస్థలో పనిచేసేటప్పుడు మీరు నాలుగేళ్ళు నాకు బాండ్ చేస్తేనే నేను చేస్తాను, లేకపోతే నాకు గిట్టుబాటు కాదు, నేను ఇంకో సంస్థలోకి వెళ్ళిపోతాను అంటారు.
బా మీతో వర్క్ చేస్తాను.
మీ దగ్గర టాలెంట్ ఉంది, ఎవడైనా ఉపయోగించుకుంటాడు. ఎన్టీ రామారావు గారు కూడా సబ్ రిజిస్టార్ ఉద్యోగం వదిలి సినిమాలోకి వెళ్ళినప్పుడు నాలుగు సినిమాలు వరుస నాకు ఇస్తానంటే నేను వస్తా, ఒకటైతే నేను రానన్నాడు ఆయన. ఎందుకంటే ఆ రోజుల్లో గవర్నమెంట్ ఉద్యోగం వదిలిపెట్టమంటే అందులో సబ్ రిజిస్టార్ ఉద్యోగం మామూలు విషయం కాదు. మరి ఆయన వదిలిపెట్టి నాలుగు సినిమాలు నాగిరెడ్డి చక్రపాణి గారు వాళ్ళు ఆ హామీ వచ్చిన తర్వాతే కేవలం ఈ జీతం అక్కడ తీసుకున్నాడు ఆయన.
అవును,
మీరు సినిమాకి ఇంతని ఇవ్వటానికి ఆయన అలా మాట్లాడుకోవాలా, నాలుగు సంవత్సరాల పాటు.
వాళ్ళ దగ్గర జీతం తీసుకున్నాడు,
అయితే వాళ్ళు కూడా చాలా ఇదిగా వ్యవహరించారు. అట్లా ఏంటంటే మనకి ఏది నచ్చుతుందో అక్కడ వాళ్ళు ఏది అడుగుతారో మనకి వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్కి వచ్చి వాళ్ళని ఉపయోగించుకుని మనం బాగుపడాలి, వాళ్ళకి కూడా మనం ఉపయోగపడాలి. ఆ రీతిలో ఆయన ఎక్కడ ఏ అవకాశాన్ని వదిలిపెట్టకుండా వాటిని ఫిల్టర్ చేసి పట్టుకుంటున్నారు,
ఒడిచి పట్టుకుని ఆంధ్రాకి మళ్ళిస్తున్నారు.
మళ్ళిస్తున్నారు.
ఓకే
ప్రధానమంత్రి గారు కూడా దాన్ని బాగా సహకరిస్తున్నారు. మనం అనవసరమైన పరిశ్రమలన్నీ పెట్టి ఇతర దేశాల్లోకి ఉపయోగపడటం కంటే టూరిజం ఒకటి తక్కువ డబ్బులతో ఎక్కువ ఉద్యోగాలు ఇస్తుంది, పైగా ఎటువంటి పొల్యూషన్ ఉండదు. టూరిజం అంటే అందంగా తీర్చిదిద్దుతాం కాబట్టి రోడ్లు, పార్కులు, హోటల్స్ అన్నీ మంచిగా ఉంటాయి కాబట్టి వాళ్ళు వస్తారు, మనకి డాలర్లు ఇస్తారు, మనకి హ్యాపీ, మన రూపాయికి కూడా వాల్యూ పెరుగుతుందండి త్వరలో. ఈ రకంగా కూడా మన ప్రధానమంత్రి గారు చేస్తున్నారు. మనం ఎటు తిరిగి వాటిని అందిపుచ్చుకుని ఉపయోగించుకునే స్థితికి మనం ఎదగాలి.
ఓకే
మనం ఎంతసేపు ఈ కిళ్ళీలు నవ్వటం, సిగరెట్లు తాగటం, ఎక్కడెక్కడ బాధ్యత లేకుండా పడేయటం.
<laughs>
ఇవాళ యుద్ధ విమానాలు తయారు చేస్తున్నారు, కానీ ఫిఫ్త్ మోడల్ తయారు చేయడానికి విమానాలకి ఇంజిన్ లేవంట మన దగ్గర. ఆ టెక్నాలజీ ఎవడు మనకి ఇట్లా ఎవరో మొన్న రష్యా వాళ్ళు ఎవరో ఒప్పుకున్నారంట, ఇటలీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరో, నాకు ఇంకా అది స్పష్టత లేదు, కానీ అది త్వరలో మనకి మొదలవుతుంది. యుద్ధ విమానాలను కూడా మన ఇతర దేశాలకు ఇచ్చే లెవెల్కి మనం ఎదుగుతున్నాం.
ఓకే అవును,
అట్లా పెంచుకున్నప్పుడే మన దేశం సంపన్నం అవుతుంది. మళ్ళీ గతంలో ఎప్పుడైతే మనం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు శాతం వరకు మనం ఉండి, ఒక్క మన దేశాన్ని జీడిపి ప్రపంచ జీడిపిలో ఇరవై మూడు శాతం ఉండేదంట గతంలో.
మళ్ళీ మనం ఆ లెవెల్కి ఎదుగుతాం. మనకున్న వనరులు చాలా ఉన్నాయి, అక్కడ ఎక్కడే ఉన్నాయో తెలియదు మనకి.
వాటిని అన్నింటినీ సమీకరించుకుని ముందుకెళ్ళాలి.
మన దగ్గర ఉన్న వాళ్ళని మనం బాగా చదువుకున్న వాళ్ళని కూడా ఇతర దేశానికి పంపించేస్తున్నాం. మనం ఉద్యోగాలకి వాళ్ళు ఏదో డాలర్లు పంపిస్తున్నారు, సంతోషపడిపోతున్నాం. అలా పంపితే కూడా ప్రపంచంలో మనమే నెంబర్ వన్, రెమిటెన్స్ అంటారు దాన్ని. అట్లా దాదాపు పన్నెండు లక్షల కోట్లు వస్తున్నాయి ఏటా మనకి. అది చాలా మామూలు విషయం కాదు అది. విదేశీ మారక ద్రవ్యం, ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఇతర దేశాల నుంచి మనకు సంవత్సరానికి పంపే సొమ్ము వాల్యూ పన్నెండు లక్షల కోట్లండి. వాటినన్నింటినీ సద్వినియోగం చేసుకుని మనం దుర్వినియోగం చేస్తున్నాం. మనకి ఎలక్ట్రానిక్ వస్తువు కావాలంటే మన దేశంలో తయారైంది కాకుండా మనకి రష్యాలో అయితే ఎలా ఉంటుంది, అమెరికాలో అయితే ఎలా ఉంటుంది అని మనం అనవసరంగా దానికి డబ్బులు ఖర్చు పెట్టి ఆయిల్ కొంటున్నాం, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కొంటున్నాం, రక్షణ పరికరాలు కొంటున్నాం, ఏం మనం తయారు చేసుకోవట్లే. ఇప్పుడు అన్నిటికంటే విచిత్రమైన విషయం చెప్పమంటారు, మీరు కారు అయినా, టీవీ అయినా, మీరు టీవీ రిమోట్ అయినా, కంప్యూటర్ అయినా, ఏదైనా సరే, సెల్ ఫోన్ అయినా, సిమ్ కార్డ్ అంటారు చూసారా, దాన్ని సెమీ కండక్టర్ అంటారు ఆ పరిభాషలో టెక్నికల్గా. ఆ సెమీ కండక్టర్స్కి కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాం మనం.
ట్రాన్సిస్టర్స్ అవి తయారు చేయడానికి
కానీ అదే ఫ్యాక్టరీ మన దగ్గర పెడుతున్నాం ఇప్పుడు. ఓర్వకల్లో మన చంద్రబాబు గారు ప్లాన్ చేశారు. ఇంకా దేశంలో కూడా చాలా అక్కడ ఎక్కడ గుజరాత్లోనే ఎక్కడ మొదలైంది ఒకటి. మన దేశంలో తయారయ్యి ఇతర దేశాలకు మనం అమ్మగలిగినాడు మన లక్ష యాభై వేల కోట్లు, రెండు లక్షల కోట్లు ప్రతి ఏటా ఖర్చు పెడుతున్నాం. కోవిడ్ ఎప్పుడు అవి రాకపోతే కార్లు అమ్మలేకపోయారు. కారు కూడా చిప్పు పెట్టిందే నడవదు. అవి అవి మనకి చైనా నుంచి ఎక్కడి నుంచో రావాలి. తైవాన్, చైనా బాగా తయారు చేస్తాయి.
సిలికాన్ బేస్ యూస్ చేసి తయారు చేస్తాయి,
టెక్నీషియన్స్ మన వాళ్ళు అక్కడ, కానీ మన దగ్గర తయారీ లేదు. అలాంటి విషయాల్లో మన బాబు గారు బాగా ఆలోచిస్తున్నారు. అరే మన టెక్నీషియన్స్ ఉన్నారు కదా, మనకి లేనిది ఏంటి, పెట్టుబడి లేదు. పెట్టుబడిని ఎవడన్నా చెప్పి నయానో భయానో బతిమాలో ఇది ఎట్లాగో తెచ్చుకుని పెట్టుకుంటే, మన టెక్నీషియన్స్ తెచ్చుకుని అలాంటి ఫ్యాక్టరీలు మనం పెట్టుకుంటే మనం ఆటోమేటిక్గా సంపన్నం అయిపోతాం. ఎందుకంటే మీరు ఎదురు కొనే పని లేదు, పైగా అమ్ముకోవచ్చు.
అమ్మచ్చు. అండ్ మనకి ట్యాక్సుల రూపంలో బయట నుంచి డబ్బులు రావటం, ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా బెనిఫిట్ కదా.
గవర్నమెంట్కి బ్రహ్మాండమైన ట్యాక్సులు వస్తాయి, అంతే కదా. మీరు ఒక విచిత్రమైన విషయం చెప్పమంటారు, మీరు కంప్యూటర్ వాళ్ళు లక్ష రూపాయలు కొంటే ఇక్కడ తరిగిన ఇక్కడ తయారైన సెమీ కండక్టర్ వేస్తే దాని రేటు ఆటోమేటిక్గా మీకు అరవై వేలకు వస్తుందంట,
అవును, సగానికి సగం తగ్గుతుంది.
అది తగ్గిపోతుంది. మీకు ఎంత లాభం అండి అది? ప్రభుత్వానికి ట్యాక్స్ వస్తుంది, మన దేశం బాగుపడుద్ది, విదేశీ మారక ద్రవ్యం ఆదా అవుద్ది, కానీ చౌకగా మళ్ళీ మనకి వస్తువు లభిస్తుంది.
ఇక్కడ నుంచి మనం అమ్ముకోవచ్చు మళ్ళీ దాన్ని.
ఎన్ని ఎన్ని రకాల ఉపయోగాలు ఇంక్లూడ్ అయిన ఉన్నాయండి ఇందులో. వీటిని గురించి బాబు గారు పదే పదే ఆలోచిస్తున్నాడు. చెబితే ఆయన గురించి సెటైర్లు వేస్తున్నారు. తెలిసి తెలవని జనం సింగపూర్ చేస్తా అంటే, అమెరికా చేస్తా అంటే, ఇదేగానా చేయటం వాళ్ళకేం తెలుసండి.
వాళ్ళు ఏమన్నా దాని గురించి ఆలోచిస్తే, చేయగలిగితే, ఆ చేయగలిగే సమర్థత ఉంటే ఎలా చేయాలో కనీసం దాని గురించి తెలుసుకుంటే అర్థమవుతుంది. ఇప్పుడు బళ్ళోకి వెళ్ళినప్పుడు పిల్లోడికి ఏం తెలుస్తుంటే పంతులు కొడతారు కాబట్టి నేను వెళ్ళను అంటాడు. మన బతిమాలు అరే బాబు అలా కాదురా ఇలా కాదురా అని చెప్పి నాలుగు రోజులు పంపిస్తే ఆ తర్వాత ఆడు నేను బళ్ళోకి మారమంటే టైం అయిపోయింది వెళ్ళిపోవాలంటాడు.
అవును,
అలా అలవాటు చేయాల్సిన అవసరం మనకు ఉంది. ఇవాళ కావాల్సిన పెట్టుబడులే మనకు లోపం, మిగతా అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
టెక్నీషియన్స్ మన దగ్గర ఉన్నంత బలం ఇంకెక్కడా లేదు. జపాన్ వాళ్ళు, ఇజ్రాయెల్ వాళ్ళు, రష్యా వాళ్ళు మన పిల్లలు కావాలని అడుగుతున్నారు. ఒక్క అమెరికా వాడు తప్ప వాడు పొమ్మంటున్నాడు, మిగతా దేశాలందరూ మనం రమ్మంటున్నారు.
రమ్మంటున్నారు.
ఇవాళ దాన్ని అందిపుచ్చుకోవడానికి కూడా వెళ్తున్నాం. మన దగ్గర చదువుకుంటున్నారు, బ్రతకడం కోసం మన దగ్గర అవకాశం లేదు, ఉపాధి లేదు, వెళ్ళిపోతున్నారు. అదే మనం పెట్టుబడి పెట్టించి ఎవడో ఒకటితో, అబ్బాయి మా దగ్గర స్కిల్డ్ వర్కర్స్ ఉన్నారు, ఇవాళ క్వాంటమ్ కంప్యూటింగ్ గ్యారంటీగా సక్సెస్ అవుతుందని అందరూ ఎలా చెప్పగలుగుతున్నారంటే ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ అంటున్నారు. అది అందరికీ తెలుసు కదా. మన దేశంలో కూడా ఇదివరకే ఒకటి రెండు చోట్ల పెట్టారు కదా. అయినా కూడా మన ఆంధ్రప్రదేశ్ ఎందుకు వస్తుంది అంటున్నారు? స్కిల్డ్ పర్సన్స్ ఇక్కడ ఉన్నారు. చంద్రబాబు గారు ఈ ఫ్యాక్టరీ పెట్టకముందే స్కిల్స్ గురించి ఆలోచించి అక్కడ అకాడమీ పెట్టించారు, యూనివర్సిటీలు పెట్టించారు. దాంట్లో వాళ్ళు స్కిల్స్ పర్సన్ తయారు చేస్తున్నారు. ఇక్కడ మనకు తయారు చేయడంతో పాటు ప్రపంచానికి మనం సప్లై చేయగలుగుతున్నాం. అలాగే ఇవాళ మనం అందరిలో అగ్రభాగంలో ఉండటానికి అవకాశం ఉంది. ఆయన ఎప్పుడు కూడా ఈ రోజు గురించి ఆలోచించడు, రేపు గురించి ఇవాళ ఆలోచిస్తున్నాడు.
Future vision.
మనమందరం ఈ రోజు గురించి ఆలోచించితే కొంతమంది ఎదవలు ఉంటే నిన్నటి గురించి ఆలోచిస్తారు. బా నిన్న మనం పెరిగేసుకున్న అన్నం తిన్నామే, ఎలా కాకుండా మనం మందు తాగితే ఎలా ఉండేది, పాయసం అయితే ఎలా ఉండేది అనే అలాంటి పనికిరాని విషయాలు చేస్తారు. గతం గత, దాన్ని మనం వదిలేయాలి. ప్రజెంట్లో ఉన్నాడు మామూలు వ్యక్తి, ఏంటంటే ఇవాళ ఏం చేయాలి, ఎలా చేయాలి, అతను ఇక అంతకంటే ఆలోచించే సామర్థ్యం లేదు కాబట్టి అతని డ్యూటీ అతను సక్రమంగా చేసుకుంటాడు. దాన్ని కూడా మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ మేధావులు అనేవాళ్ళు ఏం చేస్తారంటే రేపు ఏం చేయాలి, ఏం చేస్తే మనం బాగుపడతాం, దాన్ని ఆలోచించి ఆచరణలోకి తీసుకురాగలిగిన వాడే మేధావి అవుతాడు. ఆ పని మనకు బాబు గారు చేస్తున్నారు. ఆయనకి మనం సపోర్ట్ ఇచ్చి ఆయన నాయకత్వంలో మనం ముందుకెళ్ళగలిగినాడు. మనం ప్రపంచంలో సింగపూర్లానా, అమెరికాలానా, స్విట్జర్లాండ్లానా, రష్యాలానా, ఇజ్రాయెల్లానా అని ఆలోచించక్కర్లా. వాళ్ళు మనలాగా అనుకోవాల్సిన రోజులు ముందు ముందు వస్తున్నాయి. మన దేశాన్ని చూసి వాళ్ళు నేర్చుకోవాల్సిన రోజులు వస్తున్నాయి. ఎందుకంటే మనం గర్వంగా చెప్పుకోగలిగింది మన దగ్గర ఉన్న వనరులన్నీ ఉన్నాయి మన దగ్గర. అన్నిటినీ మించి ప్రపంచంలో యువతలో అగ్రభాగంలో మనం ఉన్నాం.
అందులోనూ స్కిల్స్ ఉన్న యువత మన దగ్గర ఉంది.
Skill set.
దాన్ని మనం పెట్టుబడిగా చేసి, బాబు గారు ఈ మధ్య ఒక నినాదం చెప్తున్నారు, స్కూల్స్లోకి వెళ్ళి కూడా, కాలేజీల్లోకి వెళ్ళి కూడా. మొన్న విట్ కాలేజీలో చెప్తున్నాడు, ఒక పిల్ల ఇంజనీరింగ్ చదివే అమ్మాయి ఏదో విషయం మీద సార్ని ప్రశ్నించింది. అమ్మ పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాను అని అడుగుతున్నాడు. అదేంటా అనుకున్నాం, నువ్వు ఇవన్నీ నేర్చుకుంటాంతో పాటు పెళ్లి చేసి పిల్లలు కానమ్మా, కనీసం ముగ్గురు కానమ్మా అని చెబుతున్నాడు ఆయన. ఎందుకంటే ఇవాళ అది మన ఆస్తి. ప్రపంచంలో ఎవడైనా సరే మనల్ని కాదని చేయగలిగింది ఏమీ లేదు. టెక్నాలజీలో మనం నెంబర్ వన్, పని చేయటంలో మనం నెంబర్ వన్, తెలివితేటలో నెంబర్ వన్. ఆ ఇజ్రాయెల్ దేశస్తులు జ్యూస్ జస్లు జ్యూస్లో ఉన్నారు కదా, వాళ్ళ తర్వాత మనమే అని బాబు గారు చెప్తున్నారు. దానికి చరిత్ర కూడా సపోర్ట్ చేస్తుంది. కాబట్టి మనం ఇవాళ ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కొంచెం ఎడితిరిగి వాళ్ళకి కొంచెం ట్రైనింగ్ ఇచ్చి దాన్ని నేర్పించగలిగితే చాలు. దానికి పెట్టుబడి తోడైతే మన దగ్గరే తయారు చేస్తే మీరు అన్నట్టుగా ట్యాక్సులు మనకు వస్తాయి, చౌకగా వస్తువులు లభ్యం అవుతాయి, ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తే మనకి విదేశీ మారక ద్రవ్యం వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా సంపన్నం అయిపోతాం, బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును,
దీనికోసం ఆయన ఇతర దేశాలు వెళ్తున్నారు కాబట్టి వెళ్తున్నాడు తప్ప ఏదో సరదాగా లగ్జరీగా ఎంజాయ్ చేద్దామని వెళ్ళే మనిషి కాదు ఆయన. అలాంటి వ్యక్తి కూడా కాదు. ఆయన లగ్జరీస్ లేవు. ఆయన ఆ బట్టలు తప్ప నేను ఇంకో రకంగా బట్టలు వేసుకోవడం చూడాలి. ఆయన కోటు బూటు సూట్ వేసుకోవచ్చు, ఆయనకు అలాంటి అవకాశం ఉంది. ఆయన ఏనాడు ఇతర దేశాలు అమెరికాలో చలిలో తిరిగినాడు కూడా ఇదే డ్రెస్తో ఉంటాడు ఆయన. ఆ ఫైల్ సంకలో పెట్టుకుని బిల్ గేట్స్ దగ్గరికి వెళ్ళిన కారు అది అందుబాటులో లేకపోతే నడుచుకుంటా కూడా వెళ్ళిపోయాడు. అలా ఉండి ఏదో ఒక రకంగా పని పూర్తి చేస్తాడు తప్ప నాకు అది లేదు కాబట్టి చేయలేను, నాకు అది ఉంటే బాగుంటుంది, ఆ పదవి ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది అని ఎప్పుడు అనుకోలే. ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్తారు, మాట్లాడతారు, ఏమండి నాకు ఈ అవకాశం ఉండి చెప్పండి అన్నారు. ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్ర వాళ్ళు ఇవాళ దాదాపుగా చర్చిలో ఉన్నట్టుగా నాకు తెలిసింది. ఈ బనకచర్లది పెండింగ్లో పెట్టారు కదా, మన తెలంగాణ గవర్నమెంట్ అబ్జెక్షన్ చెప్పింది.
అవును,
దాని గురించి ఆయన ఒకటే చెప్పాడు, మీరు అందరూ ఎలా అంటే అలాగా, నేను ఏదో మంచి పని చేద్దాం అనుకుంటున్నా, ఊరికే పోయే నీళ్ళు, సముద్రంలో పోయే నీళ్ళు నేను తీసుకెళ్ళి రాయలసీమలో పెడదాం అనుకుంటున్నా, కావాలంటే మీరు కూడా కట్టుకోండి, రెండు వేల టీఎంసీలు సుమారుగా వెళ్తున్నాయి, నాకు రెండు వందలు చాలు, లేకపోతే మూడు వందలు ఇవ్వండి, మీరు మూడు వందలు నాలుగు వందలు మీరు కూడా తీసుకోండి, నాకేం అభ్యంతరం లేదు అన్నాడు. ఆ గవర్నమెంట్ ఏముందంటే మీరిద్దరు రండి మా దగ్గర మాట్లాడుకుందాం అన్నారు. ఇవాళ మీటింగ్ పెట్టారు, మాట్లాడుకుంటారు, ఏదో ఒక ఒప్పందం అయిపోద్ది, అయిపోతుంది, అది కూడా దానికి కూడా పర్మిషన్ వచ్చేస్తుంది. ఇలా ఎప్పుడూ కూడా డెవలప్మెంట్కి ఏం చేస్తే బాగుంటుందో ఆయన పట్టుదల లేదు, పొట్టు విడుపులు కలిగిన మనిషి ఆయన. నేను చెప్పినట్టు వినాలి అనడు. ఆచరణయోగ్యమైంది ప్రణాళిక చెప్పండి, నేను రెడీ, మనకు పని అవ్వాలంతే.
ప్రజలకు మంచి జరగాలి, రాష్ట్రం బాగుండాలి.
అంతే. మన అందరం ప్రజలకి ఇవాళ ప్రజలు మన ఎందుకు మన ఎందుకు ఎలక్ట్ చేసుకున్నారు వాళ్ళు? నేను వచ్చి అక్కడ చేయలేను కాబట్టి నా తరపు నువ్వు ఉండు, మంచిగా చేయి, ప్రజలకి కావాల్సిన సౌకర్యాలు నీకు కావాల్సినవి మనం కల్పిస్తున్నాం. అసెంబ్లీ కానివ్వండి, కారు కానివ్వండి, పెట్రోల్ కానివ్వండి, వాళ్ళ నివాస భవనాలు కానివ్వండి, అధికారంలో ఉన్న వాళ్ళందరికీ వీళ్ళు ఇచ్చేది వీళ్ళు ట్యాక్సులు కట్టిన డబ్బులతోనే కదా.
అవును,
అలా అయినప్పుడు ఈ ప్రజల గురించి ఆలోచించాలి కదా పాలకులు. వాళ్ళు లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి కాదు కదా.
బాబు గారు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఆచరిస్తున్నారు.
ఓకే,
మిగతా వాళ్ళేమో ఏం చేస్తున్నారు అనేది నేను చెప్పను, కానీ నాకు సంబంధం లేదు. కానీ నేను బాబు గారిని కీన్ అబ్జర్వేషన్ చేస్తున్నాను కాబట్టి ఆయన గారు ఆ రూట్లో నడుస్తున్నారు. ఆయన ఎల్లప్పుడూ ఏం చేస్తున్నారంటే, నేనేం చేయాలి, ఏం చేస్తే నా ప్రజలకు మేలు జరుగుద్ది, నా రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, అదొక్కటే చూస్తాడు ఆయన. దానికోసం ఏ దేశమైనా వెళ్తాడు, ఎవరితో అయినా మాట్లాడతారు, ఎవరినైనా ఒప్పిస్తారు, ఎవరినైనా మెప్పిస్తారు, వాళ్ళని రప్పిస్తారు. తద్వారా ఆంధ్రప్రదేశ్ని అగ్రభాగంలో నిలబెడతానికి ప్రయత్నం చేస్తున్నారు.
Agarwal. Okay,
అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు. ఎవరైనా అది ఉంటే దయచేసి మానుకోండి, ఆయన్ని ప్రోత్సహించండి, ఆయనకి సపోర్ట్ ఇవ్వండి. అలాంటి మనిషిని కొన్నాళ్ళ పాటు మనం మనకు మార్గదర్శకంగా ఉండేటట్టుగా చేసుకుని ఆయనకి అధికారం అప్పగిస్తే మన ఆంధ్రప్రదేశ్ని అగ్రభాగంలో నిలపగలడు. కాబట్టి దయచేసి ఆ విషయం మీద ఆలోచించి ఆయనకి సపోర్ట్ ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుతున్నా సార్.
Thank you అండి. ఇది ఇవాళ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.